హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమేమో ఈరోజు సంగమయ్య కొండ జాతరకైతే వచ్చామండి ఇక్కడికి. ఇగోండి మెట్లు ఎక్కుతున్నాము మేము.
సంతానం కలగలేదు
ఇగో కుమారి, గీతశ్రీ, నేను వచ్చాము.
మీరు శాపం
అగో పైకి ఎక్కాలండి, చాలా పైకి. ఇది సంగమయ్య కొండ, ఆమదాలవలస పక్కనే ఉన్నది.
బాగా దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకో తెలుసా, ఇక్కడ కూర్చుని కోణంలోకి ఎవరైనా వస్తారేమో అని మీరు విడిచిపెట్టి మాట్లాడటం నాకు కుదరదు.
పదండి కుమారి, పదండి
శాస్త్రం చెప్పేటప్పుడు శాస్త్రాన్ని చెప్పగలను, కానీ శాస్త్రం చెప్పేటప్పుడు మాట్లాడగలను.
నాన్న, గట్టి పట్టుకో.
నేను శాస్త్రం మాట్లాడుతున్నాను తప్ప ఎవరి మనసును కష్టపెట్టడం కూడా నా యొక్క లక్ష్యము కానే కాదు. ఒకవేళ నా మనసు నా మాట చేత ఎవరి మనసైనా కష్టాన్ని పరిశీలించడం చెయ్యదు. ఎందుకంటే పెద్ద దోషం ఉంది ఇంట్లో, ఆ ముఖ్య దోషం తెలిసింది నేను కనీసంలో కనపడదు తండ్రికి చూసుకోవడం.
అలసిపోతున్నామమ్మా,
అందుకే మళ్ళీ బోల్డ్ ధర్మపత్నిని స్వీకరించాలి, అగ్నిసాక్షిగా స్వీకరించి ఆమె వలన సంతానమును కనాలి. ఇది ఈశ్వరానుగ్రహం చేత కలుగుతుంది.
మెల్లగా రా నాన్న.
అతనికి సంతానము లేదు అంటే ఖచ్చితంగా ఇప్పుడు గత జన్మలలో పాపమే ప్రతిబంధకంగా వచ్చి నిలబడిందని గుర్తు. ఇప్పుడు ఇది తొలగాలి సంతానం. అందుకే కొడుకు పుట్టగానే సచేల స్నానం చేస్తాడు తండ్రి. బట్టలతోటే వెళ్ళి నీటిలో దూకుతారు. దూకితే రాళ్ళు ఉన్నాయేమో చూసుకుని దూకాలి. దూకితే ఆ నీరు పైకి లేస్తుంది. పితృదేవతలు పైనుంచి చూసి నువ్వు సింహాసనాన్ని వృద్ధుడైపోయాడు. అయినా ఈశ్వరుని యందు తనకున్నటువంటి నమ్మకాన్ని పోగొట్టుకోలేదు. ఈశ్వరుడు తలుచుకుంటే అండి
చాలా కొండపైన అండి ఇది.
అసలు ఏది పొందాలో అది పొందకపోయినా ఆయన పాదములు విడిచిపెట్టని వాడిని చూసి ఆయన ఎక్కువ కరిగిపోతాడు.
ఇగోండి ఇలా చూస్తే ఆమదాల్స్ అయితే కనిపిస్తుంది.
మీరు చూడండి, కూతురు నాన్నగారండి నాన్నగారండి హెల్మెట్ మర్చిపోయారు అని పట్టుకొచ్చి ఇచ్చింది అనుకోండి, ఆ చాలా మంచిదమ్మా అని తీసుకుని తల మీద పెట్టుకుని వెళ్ళిపోతారు తండ్రి. నాన్నగారండి నాన్నగారండి హెల్మెట్ మర్చిపోయారని హెల్మెట్ పట్టుకొచ్చి ఇచ్చింది అనుకోండి, తండ్రి కుపితుడైపోతాడు. పెన్ను కనపడలేదని కొట్టాను పిల్లని, పెన్ను నా దగ్గరే ఉంది, పుస్తకంలో పెట్టి వదిలేశాను, అయినా నా హెల్మెట్ మర్చిపోయానని పిచ్చి తల్లి పరిగెత్తుకుంటూ హెల్మెట్ పట్టుకొచ్చిందని ఇప్పుడు నిన్న పెట్టుకున్నట్టు తలకి పెట్టుకుని వెళ్ళిపోడు. దాన్ని మోటార్, నాన్న నీకు సాయంకాలం కాజాలు తెస్తానే, బాగా చదువుకోయమ్మా, నువ్వు తీలేదు పెన్ను దొరికింది అని ఎంతో సిగ్గుపడిపోయి బాధపడుతూ హెల్మెట్ పెట్టుకోవడానికి ఎంత తేడా ఉంది.
రండి రండి, కాలు కడుక్కున్నా రండి
తను శిక్షించినటువంటి పిల్ల దైవము వలన, పూర్వపుణ్యము వలన. మరి పూర్వపుణ్యం దానికి రావాలి పుణ్యం అంటే ఈశ్వరుడు అనుగ్రహించాలంటే ఏం చేస్తాడంటే ఏదో కారణం వెతుకుతాడు.
నాన్న. ఎక్కువ నీళ్ళు వేస్ట్ చేయకు.
అదే ఇదిగోనండి ఈ పని ఒకటి చేశాడు, అందులో ఇవ్వాలండి తప్పదు అని ఓ కారణం ఒకటి వెతికి ఆ కారణం చూపిస్తాడు. అందుకే గడుసుతనంగా సూర్యాస్తమయం తర్వాతనే భోగకాలం కాబట్టి ఇంట్లో పార్వతీ పరమేశ్వరులు ఉండిపోయారనుకున్నారే, వాడికి ఈ సంగతి ఇలా ఎలా అడుగుతున్నావు? ఆయన అన్నాడు, ఈ శాస్త్రం నీకన్నా ఎక్కువ నేను చదువుకున్నాను, నాకు నీ పొందు సుఖం కావాలనిపించింది. మౌనం కోపం శేషేణ భూమి. పాడైపోయే వాడి మొట్టమొదటి లక్షణం ఏమిటంటే కోపంతో శేషాన్ని పుట్టించాలి. మీరు గర్భం తేవాలి అన్న ముచ్చతో ఆయన ముందు అకస్మాత్తుగా ఆయన దృష్టి ఒకసారి
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో.
పుట్టిన రత్నాన్ని రత్నాన్ని అందుకే పోతన గారు మాట జ్ఞానవంతుడి చాలా చదువు తెలియని వాడు కానీ పాడైపోయాడు అనుకోండి, వాడిని వాడి కర్మ తెలిసి ఉన్నవాడు అన్ని శాస్త్రములు చదువుకుని విశేష ప్రజ్ఞ ఉన్నవాడు కానీ పాడయ్యాడా, వాడంత ప్రమాదకరమైన వ్యక్తి సమాజంలో వేరొకరు ఉండరు.
గీతంతో గీతంకి ఇచ్చి చేయి దూరుతుంది, నీకు దూరదు. గీతం ఇచ్చి అమ్మా, వేసేమ్మా. అరటిపండు అక్కడ పెట్టు. అలా పెట్టు.
ఎందుకని అంటే మీరు వాడిని మర్చిపోలేదు, వాడు శాస్త్రం చెప్తే ప్రేమగా ఉంటుంది. చేసుకుని చెప్తారు. ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటో తెలుసా? వేదో నిత్యమధీయతాం తమితం కర్మ స్వనుష్ఠీయతాం.
నూతిలో చిల్లర వేయండి, చిల్లర. ఓ చిల్లర చూడు ఎంత ఉందో బాయిలో.
వంటి దౌర్భాగ్యులైన తల్లిదండ్రులకి ఏ పాపం చుట్టుకుంటుంది?
ఏరే బంగారం నువ్వు వెయ్యు.
వాడు ప్రతిరోజు వాడి ఖాతాలో వేస్తారు.
చిల్లర ఉందా? నువ్వు ఉంచుకున్నావు కదా నీ బ్యాగ్లో.
తల్లిదండ్రులదే కర్తవ్యం. చెయ్యాలి కొడుకు. ఎవరు చేయమన్నాడు నిన్ను వెయ్యి మంది భోజనాలు పెట్టి? చక్కగా ఈశ్వరుడి ఈశ్వరుడి దగ్గర కూర్చోపెట్టి ఉపనయనం ఎందుకు చెయ్యాలో అందుకు కొడుకుతో సంధ్యావందనం చేయించలేవా?
వేసే వేసే. ఓయ్ పడదు పడది. దండ పెట్టు.
సంధ్యావందనం చేయించడానికి పనికిరాని ఉపనయనం ఎందుకు నీ అది ముప్పై రకాలు వాళ్ళ స్వీట్లు, ముప్పై రకాలు వీళ్ళ స్వీట్ల కోసం వచ్చే సీమంతాలు అది కాదు. సీమంతోన్నయనము అంటే గర్భరక్ష కడతాడు భర్త. ఉగ్రభూతములు శిశువుని చెనకకుండా ఉండడానికి అడవి పంది ముళ్ళు తీసుకొచ్చి గణపతి హోమం చేసి ఇష్టదేవత ప్రార్థి ముళ్ళుతో పాపట తీస్తాడు. బ్రహ్మస్థానం వరకు మాత్రమే తీయాలి, ఇది దాటి వెళ్ళకూడదు. ఇక్కడ వరకు తీసి జుట్టు అటు ఇటు సర్ది జట వేయాలి.
ప్రసాదమా?
దాన్ని సీమంతోన్నయనం. ఇక గాయత్రి మొదలైన నేను డబ్బులు అబ్రాహ్మణ్యముతాను భక్ష గోమాంసముత్తమం నీ చేతికి కట్టిస్తాను.
ఓకే
అదిగో గోవుని చంపి మాంసం తీసి తిను. తింటే నా గోవు అనుభవిస్తుంది. ఆ కుటుంబం అంత బాధాపరితప్త హృదయంలో వెళ్తుంది. కాలం ఒకలా ఉంటుందా? కాలం అలా నడిచి వెళ్ళిపోతూనే ఉంటుంది. ప్రత్యాయంతిగతాః పునర్న దివసాః కాలో జగద్రక్షకః లక్ష్మీస్తోయ తరంగ భంగ చపలా విద్యుచ్చలం జీవితం తస్మాన్ మాం శరణాగతిం కరుణయా త్వం రక్ష రక్ష గుణాట శంకర భగవత్పాదులు. పన్నెండు సంవత్సరముల కాలం గడిచిపోయింది. కృష్ణవేణి నది వెళుతున్నాడు.
పద కుమార్, వెళ్ళిపోదామా?
అపంచభక్షణంలో మాత్రపితరం తథా.
పద కిందకి వెళ్ళిపోదాం పదండి.
వెళ్ళకూడని చోటుకు వెళుతూ ఉంటారు, తినకూడని తింటూ ఉంటారు. వాడు తినగా విడిచిపెట్టి వీళ్ళు తినాలి. కాదు.
సైడ్ పట్టుకొని దిగిరా, పైన పళ్ళు
పెళ్లి రోజు చెప్పమని ఎక్కడైనా వేదంలో ఉందా నాకు చూపించండి.
అమ్మా జాగ్రత్త, గట్టి పట్టుకో తల్లి.
లేదు. కానీ మ్యారేజ్ డే అని చెప్పి ఎంత అల్లరో, ఎనభై ఏళ్ళు వచ్చినా కూడా ఎందుకు పెళ్లి చేసుకున్నాడో, పెళ్లి చేసుకుని ఏం చేశాడో వాడికి తెలియదు. అసలు వేదం పుట్టినరోజు నాడు ఏం చేయమని చెప్పిందో అది చేసేవాడు ఎవడు? పుట్టినరోజు వచ్చింది. చిరంజీవులైనటువంటి వాళ్ళ పేర్లని తూర్పుముఖంగా తిరిగి సూర్యుడు వంక చూస్తూ చెప్పాలి. చెప్పి ఆ రోజంతా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. మా అమ్మ నన్ను ఏడుస్తున్నా కూడా ఒక్క గంట పట్టించుకోకపోతే ఎప్పుడో
పద ఇంకో తాతకిద్దాం పద.
ఇన్ని మాటలు నా గురించి ఉపవాసాలు చేసిందో, ఇన్ని మాటలు ఒళ్ళో పడుకోబెట్టిందో.
పట్టుకో పది రూపాయలు. లేదు చెప్పులు తొడుక్కున్నావా? లేదు ప్రసాదం మీరు కొండమ్మా. ఏడు కొనాలమ్మా నీకు? ఏడు కొనాలి చెప్పు చెప్పు. పీస్ మిఠాయా? ఏటి
గీతమ్మా పువ్వు పడిపోయింది.
పువ్వు పడిపోయింది తల్లి అక్కడ ఉందా చిల్లరా? ఇచ్చేసాయి. ఏడు కావాలమ్మా? ఏ ఐస్ క్రీమ్ కావాలి చెప్పు. పప్పా? అది కుల్పి తీసుకో, బండి మీద తీసుకుందాం, తినడానికి బాగుంటుంది.
అదే
మూడు తీసుకోలే.
పదార్థం తింటాడు. వాళ్ళందరూ కొండెక్కుతారు. ఈయన కొండెక్కడం మొదలు. కపిలతీర్థం వెంకటాచలంలో మహాద్భుతమైన పరమపూర్వంగా నా కొడుకు వెంకటాచలం నాతో వస్తే ఆ
ఆ, పద బాగా లేట్ అయిపోద్ది, వెళ్ళిపోతాం పదండి.
రమ్మ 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 రా బండి ఎక్కు. ఓ నాకు చాలే. చెప్పులేవి, చెప్పులు పడేస్తావు చూడు. సరే జాగ్రత్త, ఎక్కువ మరి ఎక్కువ.
ఆ.
నువ్వేం గంట
బాగుందా?
ఎక్కుతావమ్మా?
ఏ!
ఒకరికొకరు పడిపోవడమే.
లేకండి, పైకి లేకండి, పైకి లేకండి, పైకి లేకండి
నువ్వు వెళ్తావా మళ్ళీ? నువ్వు వెళ్ళవా? గుడ్.
బాబు.
రా, అక్కడికి వెళ్దామా మనం? ఆడ కూర్చుంది.
నెక్స్ట్ పండగ అప్పుడు.
ఇదిగో ఎక్కడ ఉంటుంది ఇలాగా?
ఆ.
పదండి.
నీకు ఏం భయపడ్డావు? అని పట్టుకుంటున్నాడు
మీరు గ్యాప్ ఇస్తున్నారమ్మా.
కాదు బాబాయ్.
దొరుకుంటారా తల్లి?
గీతమ్మా గట్టి పట్టుకో తల్లి, గట్టి పట్టుకోరా నాన్న.
రంగుల రాట్నం.
ఏ నాన్న అటింకెళ్ళు. సరిపోద్దా? దిగిపోయమ్మా, దిగిపో. అంకుల్ దించుతారు, ఆగు, అంకుల్ దించుతారు. <laughs> ఓకే అయిపోయిందా? హ్యాపీనా? మరొద్దు.